అద్భుతం, ఇదొకటి చెప్పాలంటే చాలా అద్భుతం అండి. సో విశ్వ కొట్టిన తర్వాత, ఈ రైతు కొట్టిన తర్వాత చూడండి ఒకసారి రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అండి. చాలా క్లీన్ గ్రోత్, చిట్టాకుతోటి ఎంత మంచిగా వస్తుందో చూడండి. ఎటువంటి పురుగు కానీ, దోమ కానీ, ముడత కానీ ప్రభావం ఎటువంటిది లేకుండా ఎంత క్లీన్నెస్తో వస్తుందో చూడండి. ఇయాల్టికి ఈయన కొట్టి ఎనిమిది రోజులు అయిందండి. సో ఎయిట్ డేస్ అయింది, అయినా గ్రోత్ చూడండి ఎంత అద్భుతంగా వస్తుందో. సో ఒకటి రెండు రోజులు తీసుకొని రావడం కాదండి ఎదుగుదల అనేది. ఆ ఎదుగుదల పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు రోజుల వరకు కంటిన్యూ అయ్యే విధంగా ఉంటుంది. సో విశ్వ కొట్టిన తరువాత సో నాలుగైదు రోజుల్లో వచ్చి గుంజేసి బయోమందు టైప్లో తీసుకొని వచ్చేది కాదు. సో విశ్వ అనేది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. ఇది మొక్కలో దాని ప్రక్రియ దగ్గర దగ్గర పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను రోజుల వరకు చేస్తుంది. అప్పటి వరకు ఎదుగుదల అనేది అస్సలు వన్ పర్సెంట్ కూడా తగ్గదండి, అంత బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. సో ప్రతి చెట్టు కూడా మంచి అద్భుతమైనటువంటి గ్రోతింగ్ తోటి ముడత కానీ ఎటువంటిది లేకుండా ఎక్సలెంట్గా పైకి పుంజుకొని వస్తూ ఉంది. అంటే దూసుకొని వచ్చేలా చెట్టు గ్రోతింగ్ అనేది కనబడతా ఉంది. ఎక్కడ కూడా స్ట్రక్ అయినటువంటి తీరు అయితే కనబడతలేదు. ప్రతి చెట్టు కూడా ఇదే విధంగా ఉంది. ప్రతి చెట్టు, ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాడుకోదగ్గ మందండి ఈ విశ్వ అనేటువంటి మందు. సో మీరు ఒక్కసారి వాడారంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, మీరు వన్ పర్సెంట్ కూడా ఈ మందుని మర్చిపోరు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నలభై ఐదు నుంచి అరవై రోజుల దశలో ఖచ్చితంగా తెచ్చుకొని కొట్టేటువంటి మందండి.